చలో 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 రే అన్నా చల్ చల్ రే అన్నా ఓ కడే వీరుడి కదిలన జగనన్నా తన ధైర్యం మనమన్నా ఏ చల్ల జగనన్నా జనగుండల సప్పుడువే పెదబతుకుల్లో కొడుకై నిలిసినవే అన్నా నిన్ను కాదన్నమే కన్నీళ్ళ పాలై మేమున్నామే జగనన్నా నిన్ను వదులు ఎన్నో చూస్తున్నామే రాష్ట్రమే రామణ కష్టం రాక్షస రాజ్యం చేతుల రజులు చేదిరిపోయిన పక్షుల ఏం చేస్తే పోతదే ఈ పాపము మంచి చేసి నుండి వదులుకున్నాము ఏ జన్మదన్నా ఈ శాపము కూటమి కుట్రకు బలి అయినము పేదోళ్ళ కష్టం చూసి చూసిబద్ధమైనావు అవ్వ తండగా నిలిసి చేయూతనిచ్చినావు న్యాయంగా ప్రజల పక్షం నిలబడి నడిచినావు గుండె చప్పుడు రాష్ట్రం అంటూ దే ఈ పాపము మంచి చేసి నిొని వదులుకున్నాము ఏ జన్మ గన్న ఈ శాపము కూటమి కుత్రకు బలి అయినాము ఏం చేస్తే పొతదే ఈ పాపము మంచి చేసి నిొని వదులుకు జెండాలు ఒక్కటై యుద్ధాన్ని ప్రకటిస్తే ఒక్కడి విద్ధమయ్యి సింహమై తూకినావు మేమంతా ఉన్నామని నమ్మి ముందు నడిసినావు మోసకారి మాటలు నమ్మి నిన్ను వదులుకున్నాము మంచి మనసు లేదన్నా మంచి రోజులున్నాయన్నా తెలుసుకున్నాము బాధపడుతున్నా ఈ పాపము మంచి చేసి నుండి వదులుకున్నాము కూటమి కుట్రకు బలిప సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్ లో ఎస్సీ ఎస్టీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం ముస్లిం మైనారిటీ వాళ్ళు కూడా యాభై ఏళ్ళకే పింఛన్ ఇవ్వడం బీసీలకి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం ఇంట్లో ఎంత మంది ఆడపిల్లలుంటే ఒకరుంటే పదిహేడు వందలు ఇద్దరుంటే మూడు వేలు ముగ్గురుంటే రెండు వేల ఐదు వందలు ప్రతి నెల మీ అకౌంట్ కు వచ్చే ఉచితంగా ఇస్తా ఉచితంగా ప్రయాణం నెలకు మూడు వేల రూపాయలని నిద్యపృతిస్తా రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేటుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే ఒకరుంటే పదహైదు వేలు ఇద్దురుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇంకా మీరు ఒప్పిగా కంటే నలుగురున్న అరవై వేల రూపాయలు వికించే బాయ్థ వెలుగుదేశం జనసేనవి ఆశపట్టమయ్యా మేమూ అని భవించుతున్నాము మోసపోయము బధపడుతున్నాము వీధి లేని హామిలు నమ్మీ వల్ల కూలినాము చేయి విడిచి పెట్టి అనాథలైనాను అన్నమ్మ మమ్మనించు నీతోనే ఉంటామో మా చేయి విడువకు నినిడమౌతామో జగనన్న నీరునో ఏబిద్ద తీరునో విక్కులేనొల్లమేమేమైనాను రాజన్న కొడుకుకు దూరమైనా తప్పు చేసి తలదించినాను జగనన్నా నీకాయి చూస్తున్నాము